అందరికీ నమస్కారం. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ మీద డిపెండ్ అయ్యి కొన్ని వేల మంది ఉన్నారు. ఒక సినిమా రిలీజ్ అవ్వడానికి ముందు trailer, pre release event, cinema, ఆ తర్వాత రివ్యూలు, వీటి మీద బతుకుతున్నటువంటి జర్నలిస్టులు, యూట్యూబర్లు చాలామంది ఉన్నారు. కూర్చుని కొమ్మను నరుక్కోకూడదు, అలాగే అన్నం పెట్టేవాడిని చూసి నువ్వు విషం చిమ్మకూడదు. ఈరోజు కొంతమంది యూట్యూబర్లు అండ్ కొంతమంది పనికి మాలిన బ్యాచ్ ఏ రకం తయారయ్యారంటే, నిన్న విశ్వక్సేన్ మాట్లాడుతున్నాడు, చాలా క్లారిటీగా చెప్పాడు. ఒరే, మీకు అన్నం పెడుతుంది వాళ్ళేరా, వారి మీద ఏంట్రా విషం చిమ్ముతారు, కొన్ని వేల మందిలో డిపెండ్ అయ్యింది ఇండస్ట్రీలో. అటువంటిది ఒక సినిమా స్టోరీ నాకు తెలుసు అంటూ, ఆ స్టోరీ వరస్ట్ అంటూ, అసలు అదొక పాట అంటూ, అదొక మ్యూజిక్ అంటూ పెద్ద సినిమా మీద విషం చిమ్ముతున్న వారిని సంబంధించేసి విశ్వక్సేన్ ఓపెన్ ఒక మాట అనేశాడు. పరాన్న జీవులురా మీరు, మనుషులు కాదురా మీరు, అసలు ఏంట్రా మీరు అని చెప్పేసి ఓపెన్గా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, సినిమాని మనం చంపొద్దు. మనకొచ్చే రూపాయి కోసం అగ్గిపుల్ల పెట్టి ఆ వెయ్యి రూపాయలను కోటి రూపాయలు తగలబెట్టొద్దు. మీకు అర్థమైందని నేను ఏం చెప్తున్నాను? అటువంటి పెద్ద మూవీ విషయంలో ఈరోజు డైరెక్టర్ బుచ్చిబాబు కూడా ముందు త్వర త్వరగా కంప్లీట్ చేద్దామన్నట్టుగా ఉన్నాడు. రేపు మార్చి ఇరవై ఏడు రామ్ చరణ్ బర్త్డేకి సినిమా రిలీజ్ చేయని నిధిలో ఉన్నారు. సో సినిమా స్టోరీ మనకు తెలియదు, కానీ అందులో ఒక పల్లెటూరు బ్యాక్డ్రాప్లో ఉండేవాళ్ళు చివరికి రాష్ట్రపతి భవన్ దాకా వెళ్ళటం, ఢిల్లీలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి చారిత్రక కట్టడాలు ఏవైతున్నాయో అక్కడ షూటింగ్ చేసేదాకా ఇందులో సీన్స్ ఉన్నాయంటే సినిమా రేంజ్ ఉండబోతుంది నాకు అనిపిస్తుంది. ఈరోజు రాష్ట్రపతి భవన్లో Peddi movie shooting. So Ram Charan ఆడికి వెళ్ళున్నాడు. ఎందుకేంటన్నప్పుడు షూటింగ్ పర్మిషన్ తీసుకున్నారట. కొన్ని నెలల తరబడి అడుగుతుంటే మొత్తానికి ఫైనల్గా పర్మిషన్ ఇచ్చున్నారు. వాస్తవానికి మన ఎర్రకోట దగ్గర బాంబ్ బ్లాస్ట్ జరిగింది చూసారు, అప్పుడే షూటింగ్ చేయాలట. బట్ బాంబ్ బ్లాస్ట్ జరగడం వల్ల పర్మిషన్ అన్ని కట్టుదిట్టం చేసి ఆపేశారు. ఫైనల్లీ మరల ఇప్పుడు చేస్తున్నారు. ఒక నాలుగైదు రోజులు అక్కడ షెడ్యూల్ ఉందంట. ఇక అదైన తర్వాత బ్యాలెన్స్ ఉన్నటువంటి పార్ట్ కూడా కంప్లీట్ చేసి ఇక మూవీ ఆల్మోస్ట్ షూటింగ్ అంతా అయ్యాక ఇక పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఉంటుంది చూసారా, అదంతా కంప్లీట్ చేసుకుంటూ పోతారు. సో అంతిమంగా నేను చెప్పేది, పెద్ది మూవీకి సంబంధించి ఇది స్టోరీ అని ఎక్కడా లీక్ కాల. పెద్ది మూవీకి సంబంధించి చికిరి చికిరి సాంగ్ ఇప్పటికి రికార్డ్ నెలకొల్పుతూనే ఉంది. ఆ సాంగ్ వస్తున్న వ్యూస్ని బట్టి. Okay, Jani master choreography and music వచ్చేటప్పటికి మన ఏఆర్ రెహమాన్ అండ్ బుచ్చిబాబు వచ్చే సినిమా డైరెక్టర్. ఓవరాల్గా అన్నప్పుడు I think Satish Kilaru ఎవరో వాళ్ళు అండ్ మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు కూడా అంత కలగలిపి సినిమా నిర్మించారు. నేనేమంటానంటే సినిమా అన్నది అవునన్నా కాదన్నా కొన్ని వేల మందికి ఉపాధి కల్పించింది. అటువంటి సినిమా మీద విషం చిమ్ముతూ నీకు వచ్చే ఒక వెయ్యి రూపాయల కోసం కొన్ని కోట్ల రూపాయలు అంటూ ఆ సినిమాని చంపకండి, ఓకేనా? తెలిసి తెలియకుండా స్టోరీ ఇదని అది ఇది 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 అని చెప్పి సినిమా అసలు రిలీజ్ అవ్వకుండా కూడా పిచ్చి పిచ్చి కోతలు కూస్తూ వీడియోలు పెట్టకుండా అలా పెట్టే వాళ్ళని ఎంకరేజ్ చేయకండి.